ప్రియమైన దేవుని సంగమా, కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో నా శుభాభివందనాలు. ఈరోజు మరొక మంచి విషయాన్ని మనం ఆలోచించేద్దాం. గత వారం రాయబడిన దేవుని చిత్తాన్ని మనం తెలుసుకున్నాం. రాయబడిన చిత్తం ఏంటన్నప్పుడు పరిశుద్ధంగా జీవించడమే దేవుని చిత్తం, అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తం, ఆత్మపూర్ణులై ఉండడమే దేవుని చిత్తం, మంచి మనస్సాక్షి కలిగి మంచి సాక్ష్య జీవితం కలిగి జీవించడమే దేవుని చిత్తం, మేలు చేసి కూడా శ్రమ పడడం కూడా దేవుని చిత్తం. ఇవన్నీ దేవుని చిత్తం అని నేర్చుకున్నాం. ఈ దేవుని చిత్తాన్ని ఖచ్చితంగా జరిగించాలని తెలుసుకున్నాం. దేవుని చిత్తాన్ని జరిగిస్తేనే పరలోకం వెళ్తామని గత వారం మనం మాట్లాడుకున్నాం. అయితే దానికి కంటిన్యూస్గా మరొక పాఠాన్ని మనం ఆలోచించేద్దాం. రాయబడిన దేవుని చిత్తం గ్రంథాన్ని చదివితే ఎవరైనా చెప్పేస్తారు. అయితే రాయబడని దేవుని చిత్తం ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం అంత ఏదో ఉంది. ఎందుకు రాయబడని చిత్తాన్ని కూడా మనం తెలుసుకోవాలి అంటే, నిత్యం అనుదినం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. ఆ పని నిజంగా దేవునికి ఇష్టమైందా కాదో మనకు తెలియదు. కానీ మనం ఏం చేస్తుంటాం? చేసేస్తుంటాం. ఉదాహరణకి ఒక పెళ్లి సంబంధం చూడాలనుకుంటాం. ఆ పెళ్లి సంబంధం దేవుని చిత్తమా కాదో మనకు తెలీదు. మనం ఏమనుకుంటాం? ఆ దేవుని చిత్తమే అని మనం అనుకు వెళ్ళిపోతుంటాం. అనుదినం నిత్యం అనేక పనులు మనం చేస్తూ ఉంటాం. చేస్తున్న పనుల్లో ఏది దేవుని చిత్తం తెలియడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలా తెలియని దానిని కూడా అది దేవుని చిత్తమో కాదో గ్రహించడానికి దేవుడు కొన్ని మెలకువలు తన గ్రంథంలో రాయించిన వైన మనం గమనించగలం. ముందుగా దేవుని చిత్తాన్ని, రాయబడిన దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి అంటే అసలు దేవుని చిత్తంపై దేవుని ఆలోచన ఎలా ఉందో కూడా మన బైబిల్లో కలగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. ముందుగా దేవుని చిత్తాన్ని జరిగించాలి అనే ఆలోచన మనకున్నప్పుడు మనం చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే, ఈ లోక మర్యాదను ఏం చేయకూడదంట? అనుసరించకూడదు. ఈ లోకపు పద్ధతులు, లోకపు ఆలోచనలు మనం తీసుకొచ్చి ఆ పని చేస్తూ ఇది దేవుని చిత్తం అని మనం భ్రమపడుతుంటాం. ఒకటి దేవుని చిత్తాన్ని చెయ్యాలన్న ఆలోచన మనకు వచ్చినప్పుడు లోక మర్యాదను ఏం చేయకూడదు? అనుసరించకూడదు. లోకపు పద్ధతులు అనుసరించకూడదు. లోకపు అలవాట్లు మనం ఏది చేయకూడదు అని చెబుతూ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసులను మరి నో నూతనమగునట్లు రూపాంతరం పొందండి. దేవుని చిత్తమేదో మీరు పరీక్షించాలి. ఎందుకు దేవుని చిత్తమేదో పరీక్షించాలంటే దేవుని చిత్తము ఉత్తమమైనదంట.
దేవుని చిత్తము అనుకూలమైనదంట, దేవుని చిత్తము సంపూర్ణమైనదంట. అనుకూలమైనది, ఉత్తమమైనది, సంపూర్ణమైనది గనుక ఆ దేవుని చిత్తాన్ని ఏం చేయాలంట? మనం తెలుసుకోవడానికి ఏం చేయాలి? పరీక్షించాలంట, ప్రయత్నం చేయాలంట. ఎందుకంటే రాయబడిన దాన్ని మనం పరీక్షించవలసిన అవసరం లేదు. ఇది దేవుని చిత్తం రాయబడింది అనుకోండి, మనకు అర్థమైపోతుంది. రాయబడిన విషయాల కోసం పెద్ద పరీక్ష అవసరం లేదు. కానీ రాయబడిన విషయాలలో దేవుని చిత్తమా కాదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి? పరీక్షించాలి. ఆ పరీక్ష కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని చిత్తం ఏంటో మనకు తెలియాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే దేవుని చిత్తం అనుకూలమైనది, దేవుని చిత్తం ఉత్తమమైనది, దేవుని చిత్తం సంపూర్ణమైనది కనుక దానిని తెలుసుకోవడానికి మనం ఏం చేయాలి? పరీక్షించాలి. దాని కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన ఎడల దేవుని చిత్తం ఏంటి? ఒక పెళ్లి విషయంలో దేవుని చిత్తం ఏంటి? ఒక ఇల్లు కట్టే విషయంలో దేవుని చిత్తం ఏంటి? ఒక వ్యాపారం చేయడంలో దేవుని చిత్తం ఏంటి? మనకు తెలియదు. ఇప్పుడు నేను వ్యాపారం చేయాలా, సేవ చేయాలా అన్నది ఆ రెండింటిలో ఏది దేవుని చిత్తం నాకు ఎలా తెలుస్తుంది? ఏమండి, ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఈ రెండిట్లో ఏది దేవుని చిత్తం? సహజంగా ఇప్పుడు నేను వ్యాపారం కూడా చేయాలనుకుంటున్నాను, లేదు చదువు ఉంది కనుక ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, ఈ రెండింటిలో ఏది దేవుని చిత్తం నాకు ఎలా తెలుస్తుంది? నా పాయింట్ మీకు అర్థమవుతుందా? ఏమండి, ఉద్యోగం చేయగలను, వ్యాపారం చేయగలను, అయితే రెండిట్లో ఏది దేవుని చిత్తం ఎలా తెలుస్తుంది? బైబిల్లో గాబ్రియేలు ఉద్యోగం చేయాలని రాయబడలేదు దేవుని చిత్తం అని తెలుసుకోవడానికి. గాబ్రియేలు ఉద్యోగం చేయాలని బైబిల్లో రాయబడలేదు, అది దేవుని చిత్తం లేదు, నాకు ఎలా తెలుస్తుంది? మన జీవితంలో ఇలా నిత్యం ఎన్నో పనులు చేస్తుంటాం. ఆ చేస్తున్న పనులు ఏది దేవుని చిత్తమో మనకు తెలియాలి. ఏది దేవుని చిత్తమో మనకు తెలియాలంటే ఖచ్చితంగా పరీక్షించాలి. పరీక్షించడమే కాదు, ఖచ్చితంగా మన ప్రార్థన చేయాలి, దేవుని చేయాలి. ఇక దేవుని చిత్తంపై దేవుడు ఎలాంటి హెచ్చరికలు చేస్తున్నాడో కూడా మీరు చూడగలిగితే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనాన్ని కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయవక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించండి. అవివేకంగా ఉండకూడదు. దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నప్పుడు ఇది దేవుని చిత్తమే అనుకొని మనం అవివేకంగా ఉండకూడదు. దేవుని చిత్తాన్ని మనం జరిగించాలంటే మనకేముండాలి? కొంచెం వివేకం ఉండాలి. వివేకంతో మనం ఆలోచించాలి, వివేకంతో మనం పరిశీలించాలి. అవివేకంతో మనం దేనిని చేయకూడదు. గుడ్డిగా ఏది చేయకూడదు, మూఢభక్తిగా ఏది చేయకూడదు. అందరూ చేయమంటున్నారు కనుక మనం చేయకూడదు. అందరూ వెళ్ళిపోతున్నారు కదా అని ఆ త్రోవలో మనం వెళ్ళిపోవడానికి మన ప్రయత్నం చేయకూడదు. కొంచెం ఏ ఏం ఉపయోగించాలి? వివేకం ఉండాలి. వివేకంతో దేవుని చిత్తాన్ని గ్రహించాలి. వివేకంతో దేవుని చిత్తాన్ని గ్రహించాలి ప్రతి పనిలో, ప్రతి విషయంలో. ఇంకా ఆయన మాట్లాడుతూ కొలస్సీ సంఘానికి పత్రిక రాస్తూ కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనం కూడా చూడగలిగితే ఎలాంటి హెచ్చరికలు చేస్తున్నాడో దాని విషయమే మీరు ఆలోచన చేయగలిగితే,
మీలో క్రీస్తు యేసు దాసుడనైన
మీలో ఒకడు క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రొదితు మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలనని ఎల్లప్పుడూ ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
కొరకు తన ప్రార్థనలో పోరాడి
ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడంట కొలస్సీ సంఘం కోసం. దేని కొరకు చేస్తున్నాడంటే కొలస్సీ సంఘం ఏమవ్వాలని, దేవుని చిత్తం ఏంటో కొలస్సీ సంఘస్థులు తెలుసుకోవాలని. కొలస్సీ సంఘస్థుల కొరకు ఏం చేస్తున్నాడు ఒక వ్యక్తి? ప్రార్థన చేస్తున్నాడంట. సంపూర్ణమైన దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. సంపూర్ణమైన దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవడానికి ఒక సంఘం కొరకు మరొక వ్యక్తి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ మాటను బట్టి సంపూర్ణమైన దేవుని చిత్తం ఏంటో మనకు తెలియాలంటే ఈ సంపూర్ణమైన దేవుని చిత్తం కొరకు మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేసే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే మనం చేసే ఆ పని కొరకు బైబిల్లో దేవుడు రాయించలేదు. ఎవరిని పెళ్లి చేసుకోవాలో బైబిల్లో రాయించలేదు. ఏ ఊర్లో అమ్మాయిని చేసుకోవాలో పెళ్లి దేవుడు బైబిల్లో రాయించలేదు. ఏ కులానికి సంబంధించిన అమ్మాయిని చేసుకోవాలో బైబిల్లో రాయించలేదు. ఇలా రాయబడని విషయాలు తెలుసుకోవాలంటే రాయబడని విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం పరీక్షించాలి, వివేకాన్ని ఉపయోగించాలి, ఖచ్చితంగా ప్రార్థనాపూర్వకంగానే మనం ముందుకి వెళ్ళాలి. ఇప్పుడు తెలియబడని దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి అంటే తెలుసుకోవాలంటే వివేకం ఉండాలంట. నెక్స్ట్ వివేకం ఉండాలంట. నెక్స్ట్ ప్రార్థన ఉండాలంట. ఇప్పుడు వివేకము ప్రార్థన ఉంటే దేవుని చిత్తం తెలిసిపోద్దా? లేదు. ఈ వివేకము ప్రార్థన ఉంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఏంటి దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలని కొన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కొంచెం జాగ్రత్తగా, కొంచెం కొంచెం మీరు జాగ్రత్తగా మనసు పెట్టగలిగితే, కొంచెం సున్నితమైన విషయాలు అవి, కొంచెం సున్నితమైన విషయాలు కొంచెం మీరు మనసు పెట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేయగలిగితే మీరు చేస్తున్న పని దేవుని చిత్తమా కాదా అని మీకు ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలిసిపోతూ ఉంటుంది.
తెలిసిపోతుంటది. అలా మీకు తెలుసుకోవడానికి, ఈజీగా మీకు అర్థం అవడానికి ఒక ఐదు మార్గాలు ఉన్నాయి. ఈ ఐదు మార్గాలు మనకు తెలియాలంటే ఈ ఐదు మార్గాలకు ముందు దేవుడు ఒక మూడు షరతులు పెట్టాడండి. ఈ ఐదు మార్గాల ద్వారా మనం కనిపెట్టాలంటే ముందు ఒక మూడు షరతులు ఉన్నాయి. ఏంటి ఆ మూడు షరతులు ముందు చెప్తాను, ఆ తర్వాత ఐదు మార్గాలు చెప్తాను. అందులో మూడు షరతులు ఏంటో చూస్తాను. సామెతల గ్రంథము దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఉన్న షరతులు ఏంటంటే, సామెతల గ్రంథము మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే,
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
ముందు ఏం చేయకూడదంట? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. నెక్స్ట్,
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయంతో,
యెహోవా యందు నమ్మకముంచు.
నీ పూర్ణంగా దేవుడి మీద నమ్మకం ఉంచాలంట. రెండోది, నీ ప్రవర్తన అంతటి మీద దేవుడి అధికారానికి ఇచ్చేయాలంట.
నీ ప్రవర్తనలో ఆయన అప్పుడు ఆయన నీ త్రోవలను
అప్పుడు నీ త్రోవలను సరళం చేస్తా.
సరళము చేయును.
అంటే నువ్వు చేసే పని తన చిత్తానుసారంగా నువ్వు చేయాలంటే ముందు మూడు పనులు చేయాలంట. ముందు మూడు పనులు చేయాలంట. ముందు మూడు పనులు ఏంటి? అందులో ఒకటేంటి?
స్వబుద్ధిని ఆధారం
నీ తెలివితేటలు, నీ జ్ఞానాన్ని ఇక్కడ ప్రదర్శన చెయ్యకూడదు.
చేయకూడదు.
నీ తెలివితేటలన్నీ పక్కన పెట్టాలి. నెక్స్ట్, దేవుడి మీద మాత్రమే, అమ్మ మీదో, నాన్న మీదో, డబ్బు మీదో, బంధువుల మీదో, చుట్టాల మీదో నీ నమ్మిక ఏం చేయాలి? పక్కన పెట్టాలి. దేవుడి మీద మాత్రమే నమ్మకం ఉంచాలి. మూడోది, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి లోబడాలి. దేవుడు ఏది చెబితే అది నువ్వు చేస్తూ ఉండాలంట. దేవుడి మీద మాత్రమే నమ్మకం ఉంచాలంట. నీ తెలివితేటలన్నీ పక్కన పెట్టాలంట. అప్పుడు నువ్వు అలా చేస్తే ఏం జరుగుతుంది? ఆరో వచనం,
ఆయన నీ త్రోవలను సరళము
ఆయన నీ త్రోవలు ఏం చేస్తాడు?
సరళము చేయును.
సరళం చేస్తాడు. అంటే నువ్వు ఏ పని చేయాలో ఆ పనిని తన చిత్తానుసారంగా దేవుడే జరిగిస్తాడంట. నా పదం మీకు అర్థమవుతుంది లేదు. దేవుడు నువ్వు చేసే పనిని తన చిత్తానుసారంగా దేవుడు జరిగించాలంటే ముందుగా నువ్వు చేయవలసిన మూడు పనులు. అందులో మొదటిది, నీ జ్ఞానం పక్కన పెట్టాలి, నీ తెలివితేటల పక్కన పెట్టాలి, దేవుడి మీద మాత్రమే నమ్మకం ఉంచాలి. నెక్స్ట్,
నీ దేవుడు నమ్మకం.
దేవుడి మీద మాత్రమే నమ్మకం ఉంచాలి. నెక్స్ట్,
నీ ప్ర
అన్ని విషయాలలో దేవునికి మనం ఏం చూపించాలి? విధేయత చూపించాలి. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు మన స్వబుద్ధిని ఎప్పుడు ఏం చేసుకోకూడదు? మనం ఆధార సహజంగా ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడంటే, ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడు అనుకోండి, తనకు వచ్చిన ఏ పని అయితే బాగొచ్చో ఆ పనినే దేవుడు చేయమంటున్నాడేమో అనుకుంటాం మనం.
ఆధారం
మీకు అర్థమవుతుంది లేదు? మనకు వచ్చిన పనే దేవుని చిత్తం అనుకుంటాం మనం. అన్నిసార్లు మనకు వచ్చిన పనే దేవుని చిత్తం అవ్వాలని రూలేమి లేదు. అందుకే నీ జ్ఞానాన్ని పక్కన పెట్టమంటున్నాడు, దేవుడి మీద మాత్రమే నమ్మకం ఉంచమంటున్నాడు, దేవుని చిత్తానికి ఏం చేయమంటున్నాడు? ఆధారపడమంటున్నాడు. ఈ విషయాలన్నీ మీరు గమనించగలిగితే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అన్నాడంటే నీ తెలివితేటలు ప్రదర్శించకూడదు. దేవుడి మీద మాత్రం మనం ఏం చేయాలి? నమ్మకం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. దేవా ఏంటి, ఏం చేయమంటావు?
నన్ను ఎటు వెళ్ళమంటావు, ఏ ఊరు వెళ్ళమంటావు, ఏ పని చేయమంటావు, ఏ పని ఏ పని చేస్తే నీ చిత్తం అని మనం దేవుడి దగ్గర కనిపెట్టాలి. కాస్తంత ఓపిక ఉండాలి. రాత్రికి రాత్రి ప్లాన్ వేసేయకూడదు, ఉదయం కల్లా ప్లాన్ మనం ఏం చేయకూడదు. చాలా మంది అలా చేస్తారండి. రాత్రి ఆలోచించుకుంటారు, ఉదయం స్టార్ట్ చేస్తారు. ఉదయం కల్లా నీకు ఎలా తెలిసిపోతుంది దేవుని చిత్తమా కాదు? ఏమండి, అది దేవుని చిత్తమా కాదో తెలియాలంటే కొద్ది రోజులు ఏం చేయాలి? దాని కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి, దేవుణ్ణి అడగాలి. అప్పుడు ఒక నిర్ణయానికి నువ్వు రావాలి. నాకు నాకు ఈ పని వచ్చు కదా, నాకు అలవాటు ఉంది కదా, నాకు డబ్బులు ఉన్నాయి కదా, పొద్దున్న స్టార్ట్ చేద్దాం అనకూడదు నువ్వు. అది దేవుని చిత్తం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ దేవుని చిత్తమే నువ్వు చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాని కొరకు కొద్ది రోజులు ఏం చేయాలి? నువ్వు ఓపికగా ఉండాలి, కనిపెట్టాలి, ప్రార్థించాలి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఎలా దేవుడు తన చిత్తాన్ని చెప్తాడు? ఓపికగా ఉండాలంటున్నారు, ప్రార్థన చేయాలంటున్నారు, ఇవన్నీ చేస్తామండి. దేవుడు ఎలా తన చిత్తాన్ని తెలియజేస్తాడు, ఎలా కనిపెట్టాలి దేవుని చిత్తాన్ని జాగ్రత్తగా మళ్ళీ బైబిల్లోకి వెళ్ళి మన బైబిల్ పరిశీలన చేయగలిగితే ఐదు మార్గాల ద్వారా దేవుడు తన చిత్తాన్ని తెలియజేస్తాడంట. ఎన్ని మార్గాలు? ఐదు మార్గాలు. అందులో ఒక్కొక్కటిగా మీ ముందు పెట్టే ప్రయత్నిస్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే అందులో మొట్టమొదటిది ఏంటంటే అందులో మొట్టమొదటిది ఏంటంటే వాక్యం ద్వారా దేవుడు తన చిత్తాన్ని తెలియజేస్తుంటాడంట. ఏ పని చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే కొన్ని విషయాలు దేవుడు వాక్యం ద్వారా తన చిత్తాన్ని ఏం చేస్తుంటాడంట? తెలియజేస్తుంటాడట. దానికి దానికి సంబంధించిన బైబిల్లో ఒక వాక్యాన్ని చూపించే ప్రయత్నిస్తాను. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు కూడా మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే,
దైవజనం సన్నిధుడై
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కారమునకు పూర్ణముగా సిద్ధపడినట్లు దైవావేశం వలన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, గద్దించుటకు, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖను ఉపదేశించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరం.
ఇక్కడ ప్రతి లేఖనము అంటున్నాడు. ఈ ప్రతి లేఖనము ఏం చేస్తుందయ్యా అంటే ఏం చేస్తుందయ్యా అంటే ప్రతి సత్కారం చేయడానికి ఈ లేఖనాలు ఏం చేస్తాయంట? ఉపయోగపడతాయంట. అంటే నువ్వు ఏ పని చేయాలి, ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎప్పుడు చేయాలి, ఏ పని ఎందుకు చేయాలి అని విషయాలు నీకు తెలియాలంటే నువ్వు లేఖనాలు మీద దృష్టి ఉంచాలి. ఈ లేఖనాలు ఎవరు చెప్తారు? దైవజనుడు సన్నద్ధుడై దేవుడు తన సేవకుడి ద్వారా తన మాటలు చెప్పిస్తున్నప్పుడు నువ్వు చేస్తున్న పనికి సంబంధించి ఏదో తన చిత్తాన్ని ఏం చేస్తుంటాడు?
తెలియజేస్తుంటాడు. కొన్ని నీకు అర్థం కావు, కొన్ని ఆలోచించుకుని అబ్బా చేద్దాం వద్దా ఎలాగా ఎలాగ వచ్చి కూర్చుంటావు. దేవుడు ఏదో ఒక వాక్య రూపంలో సేవకుడు ద్వారా ఆ విషయాలు నీకేం చేస్తాడు? తెలియజేస్తాడు. అప్పుడు నీకు ఎలగాలి, అహో నేను ఇది అనుకుంటున్నాను కదా, దేవుడు తన సేవకుడు ద్వారా ఈ మాటలు నాకు ఏం చేస్తున్నాడు? చెప్పిస్తున్నాడని దేవుని సేవకుడు ద్వారా తన నోట్లోంచి వచ్చే మాటల ద్వారా దేవుని చిత్తాన్ని నువ్వేం చేయడానికి అవకాశం ఉంటుంది? తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వాక్యం ద్వారానే దేవుని చిత్తం తెలుస్తుందా? ఆ తెలుస్తుంది. ఉదాహరణకి మీకు మంచి విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. మన సంఘంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు గొడవ వచ్చింది. ఇద్దరు వ్యక్తులు గొడవ వచ్చింది. గొడవ వస్తే ఇటు పక్కన్న ఆ వ్యక్తి యొక్క బంధువులు ఏమంటున్నారంటే, రే ఆడు మాట అన్నాడు రా, కేసు పెట్టిరా అంటున్నాడు. ఇటు పక్కన్న బంధువులు ఏమంటున్నారు? ఆడు మాట విండు, కేసు పెట్టి అంటారు అంటున్నాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నాడు, మన సంఘస్థుల మీద కేసు పెట్టడం దేవుని చిత్తమా కాదా అని ఆలోచిస్తున్నాడు. ఖచ్చితంగా ఆలోచిస్తాం కదా. ఇప్పుడు మన సంఘస్థుల మీద కేసు పెట్టడం దేవుని చిత్తమా కాదా? కాదని మనకెలా తెలుసు? ఇప్పుడు వాక్యం దగ్గరకు వచ్చామనుకోండి, మన సంఘస్థుడితో ఏదైనా గొడవ వస్తే కేసు పెట్టలేదు మనకు తెలియాలంటే ఇప్పుడు మళ్ళీ వాక్యం దగ్గర రావాలి. వాక్యం దగ్గరికి వస్తే వాక్యం ఏం చెప్తుందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు కొంచెం స్పీడ్గా మనం చదవగలిగితే, మీలో ఒకనికి మరి ఒకరి మీద వ్యాజ్యం ఉన్నప్పుడు, గొడవ గొడవ ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతి మందుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించకూడదు.
మీలో వ్యాజ్యమున్నప్పుడు పరిశుద్ధుల పరిశుద్ధుల ఎదుట
పరిశుద్ధుల దగ్గర మాత్రమే నీ గొడవకి ఏం చెప్పుకోవాలి నువ్వు? పరిష్కారం చెప్పుకోవాలి. పోలీస్ స్టేషన్లో పరిశుద్ధులు ఉండరు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ గొడవకి ఏం చేసుకోకూడదు నువ్వు? పరిష్కారం చూపించమని అడగకూడదు. పరిశుద్ధుల దగ్గర మాత్రమే సమస్యకి ఏం ఏం చూడాలి నువ్వు? పరిష్కారం చూడాలి. చెప్తున్నాడా, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చేదని మీరు ఎరగరా?
మీ వలన లోకం
మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా?
తీర్పు తీర్చ
మనము దేవదూతలకు తీర్పు తీర్చదమని మీరు ఎరగరా? ఈ జీవన సంబంధమైన సంగతుల గురించి మరీ ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తునీకరింపబడిన వారిని కూర్చోబెట్టుదురా? మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి, తన సహోదరుల మధ్య వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడును లేడా? అంటే సంఘంలో ఏదన్నా గొడవ వస్తే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు. ఏం చేయాలి? సంఘంలో కొంతమంది పెద్దలు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు, వారి దగ్గరకు వచ్చి కూర్చొని సమస్యను ఏం చేయాలి? పరిష్కరించుకోవాలని బైబిల్ చెప్తుంది. బంధువు ఏం చెప్తాడు?
బంధువు ఏం చెప్తాడు? కేసు పెట్టేమంటాడు. కేసు పెట్టడం దేవుని చిత్తం కాదు. పరిశుద్ధుల సమూహంలో కూర్చొని సమస్యకు పరిష్కారం చేసుకోవడం అన్నది దేవుని చిత్తం. అంటే మనకు వస్తున్న ఈ సమస్యకి పరిష్కారం ఏం చేయాలి అని మనం ఆలోచిస్తున్నప్పుడు కేసు పెట్టడం దేవుని చిత్తం కాదు. మరి ఏం చేయాలి అంటే పరిశుద్ధుల దగ్గర కూర్చొని సమస్యకు పరిష్కారం చూసుకోవాలి. అంటే ఒక ఒక విషయం, ఒక పని చేస్తున్నప్పుడు అందులో దేవుని చిత్తం ఏదో మనకు తెలియాలంటే ముందు ఎక్కడ రావాలి? మనం వాక్యం దగ్గర రావాలి. వాక్యం ఏం చెప్తుంది? కేసు పెట్టమంటుందా వద్దంటుందా? కేసు పెట్టమంటుందా వద్దంటుందా? బైబిల్ ఏం చెప్తుంది? కేసు పెట్టకూడదు, కేసు పెట్టకూడదు. ఎందుకు కేసు పెట్టకూడదంటే ఎందుకు కేసు పెట్టకూడదంటే ఆ కేసుకు సంబంధించి తీర్పు తీర్చేవాళ్ళు ఎవరు కాదు,
పరిశుద్ధులు కాదు.
పరిశుద్ధులు కాదు. సంఘంలో ఉన్న పరిశుద్ధులు ఎంత గొప్పలు చెప్పనా, ఎంత గొప్పలు చెప్పనా, ఎంత గొప్పలు చెప్పనా, దేవదూతలకు తీర్పు తీర్చే అంత గొప్పవాళ్ళు ఎవరు? సంఘంలో ఉన్న పరిశుద్ధులు. మీరు వెళ్తున్నారే, కోర్టుకి వెళ్తున్నారే, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారే, వాళ్ళు ఈ లోకంలో వాళ్ళకన్నా కిందోళ్ళకి తీర్పు తీర్చగలరు తప్ప దేవదూతలకు తీర్పు తీర్చేంత సినిమా వాళ్ళ దగ్గర లేదు. మనం దేవదూతలకు సైతం తీర్పు తీర్చేంత గొప్పోళ్ళని దేవుడు సంఘంలో పెట్టాడు, సంఘానికి అధికారం ఇచ్చాడు. కనుక ఇప్పుడు సంఘం దగ్గరికి వచ్చామనుకోండి, ఇప్పుడు దేవుని చిత్తం ఏం చెప్తుంది అంటే కేసు పెట్టడం దేవుని చిత్తం కాదు, కాదు. ఈజీగా మనకు అర్థమైపోతుంటది, ఈజీగా అర్థమైపోతుంటది. ఈజీగా దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవాలంటే ఆ పనిని బైబిల్ సమర్థిస్తుందా లేదా ఏం చేయాలి మనం ముందు తెలుసుకోవాలి. ఉదాహరణకు సంబంధం వచ్చింది నాకు అనుకోండి, అనుకోండి ఆ పాస్టర్ గారు అంటున్నా, ఎవరో తీసుకొచ్చారు సంబంధం, ఏమండి అమ్మాయి చాలా బాగుంటుంది,